హాయ్ గైస్, ఈరోజు అయితే మనం వెంకటపాలెం వెళ్తున్నాం, వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరికి. నేను ఈ టెంపుల్ రీచ్ అవ్వడానికి అరౌండ్ 40 కిలోమీటర్స్ పట్టింది నాకైతే. మనం ఈ టెంపుల్కి వెళ్ళాలంటే ఒకటి తుళ్ళూరు మీదుగా వెళ్ళొచ్చు, ఇంకోటి Vijayawada కరకట్ట మీదుగా కూడా వెళ్ళొచ్చు. నేనైతే తుళ్ళూరు మీదుగా ఈ టెంపుల్కి అయితే రీచ్ అయ్యాను. మనం పెద్ద పరిమి రాగాలి ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఒకటి ఉంది. నేను టెంపుల్కి వెళ్తున్నా, ఎక్కడికైనా బయటకు వెళ్తున్నా, నాకు కంపల్సరీగా ఆంజనేయ స్వామి మాత్రం దర్శనం అవుతాడు.
అది కనిపిస్తుంది చూసారా, అదే టీటీడీ వాళ్ళు కొత్తగా నిర్మించిన టెంపుల్. దాని దగ్గరికి అయితే మనం వెళ్దాం.
ఇక్కడ గోవిందనామాలతో Shri Venkateswara Swamy temple, TTD Venkatapalem, Thullur. Night టైంలో ఈ లైటింగ్స్ చాలా బాగుంటుంది. మనం మార్నింగ్ వచ్చాం కాబట్టి ఇలా ఉంది, నైట్ అయితే ఇంకా బాగుంటుంది. ఇంక ఈ టెంపుల్ కి ఎంట్రన్స్ లో మనకి పెద్ద ఆర్చ్ ఒకటి ఉంది, శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం అని. భక్తులు శ్రీవారి దర్శనం చేసుకోవాలంటే ఇలాంటి దుస్తులు వేసుకోవాలని ఇక్కడ బోర్డు అయితే ఒకటి పెట్టారు. తిరుమల వెళ్ళలేని భక్తుల కోసం టీటీడీ వాళ్ళు తిరుమలలోనే సేమ్ ఇక్కడ వెంకటపాలెంలో ఈ టెంపుల్ అయితే కట్టించారు. 20 ఏకర్స్ లో కట్టించారంట టెంపుల్. చాలా పెద్దది ప్లేస్ అయితే, బండ్లు పార్కింగ్ చేసుకునే ప్లేస్ కూడా ఉంది. ఇంకా మన టెంపుల్ ఎంట్రన్స్ లో వచ్చేసరికి పెద్దది రాజగోపురం అయితే ఒకటి ఉంది. ఒకసారి టెంపుల్ బయట మొత్తం ఒకసారి ఎలా ఉందో చూసేద్దాం. బయట సైడ్ టెంపుల్ మొత్తం చూసారు కదా, అసలు చెట్లతో మంచి పూల చెట్లతో చాలా బాగుంది. చలో మనమైతే ఇంకా టెంపుల్లోకి వెళ్ళిపోదాం. మనం తిరుమల వెళ్ళేటప్పుడు ఒకటి రాజగోపురం ఒకటి వస్తుంది కదా, సేమ్ అలానే ఈ గోపురం కూడా ఉంది, చాలా పెద్దది. ఇంకా టెంపుల్ లోపల చూసుకుంటే ఇలా ఉంది టెంపుల్ మొత్తం. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇక్కడ బలిపీఠం అంట, దాని ముందు వచ్చేసరికి పెద్దది ధ్వజస్తంభం అయితే ఉంది. అండ్ ఇక్కడ నుంచి మనం ఈ క్యూ లైన్ల ద్వారా మన దర్శనానికి అయితే లోపలికి వెళ్ళాలి. సేమ్ మనం తిరుమలలో ఎలా అయితే ఉందో సేమ్ అలానే ఆర్కిటెక్చర్ సేమ్ అలానే కట్టించారు టీటీడీ వాళ్ళు అయితే. ఈ టెంపుల్లో ఉన్నంతసేపు నాకు తిరుమలలో ఉన్నంత ఫీలింగ్ అయితే ఉంది. మనకి ఎదురు కనిపిస్తుంది చూసారా గోపురం, దాని లోపలే స్వామివారు ఉంటారు. ఇక్కడ నిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి. మనకి తిరుపతిలో ఎలా అయితే పూజలు జరుగుతూ ఉంటాయో అలానే ఇక్కడ కూడా ఎప్పుడు నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి స్వామివారికి. మనకి తిరుమలలో ఎలాంటి విగ్రహాలు అయితే ఉన్నాయో అవన్నీ సేమ్ ఇక్కడ కూడా ఉన్నాయి. మనం తిరుమలలో స్వామివారిని కొన్ని సెకండ్స్ మాత్రమే చూడగలం. ఇక్కడైతే ఈ స్వామివారిని సేమ్ మనకి తిరుపతిలో ఎలా ఉన్నారు స్వామివారు సేమ్ ఇక్కడ కూడా అంతే ఉన్నారు. మనకి తిరుమలలో స్వామిని చూస్తే ఎలాంటి ఫీలింగ్ అయితే ఉంటుందో ఇక్కడ ఈ స్వామివారిని చూసినా సేమ్ అదే ఫీలింగ్ అయితే ఉంది నాకు.
ఎవ్రీ సెకండ్ సాటర్డే మనకి ఇక్కడ తిరుపతి లడ్డు అయితే దొరుకుతుంది, 50 రూపీస్. అండ్ ఇంకోటి వచ్చేసరికి ఇక్కడ ఎవ్రీ సాటర్డే అన్నదానం కూడా చేస్తారంట. సేమ్ మనకి తిరుమలలో ఎలాంటి ప్రసాదం అయితే ఇస్తారో మనకి సేమ్ ఇక్కడ కూడా అదే ప్రసాదం అయితే ఇస్తున్నారు. చాలా బాగుంది ప్రసాదం అయితే. ఇంకా లోపల సైడ్ కూడా టెంపుల్ మొత్తం ఒకసారి చూసేద్దాం. టెంపుల్ మొత్తం చూసారు కదా గైస్, చాలా బాగుంది కదా. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. మనం ఈ గోపురం నుంచే లోపలికి అయితే వచ్చాం. మనకి ఇంకా లోపల సైడ్ చూసుకుంటే గోపురం అయితే ఇలా ఉంది. మనకి ఎవ్రీ సాటర్డే ఇక్కడ అన్నదానం పెడతా అన్నారు కదా, నాకు తెలిసి ఇక్కడే అని నేను అనుకుంటున్నాను. ఇంకా దర్శనం అయితే మనకి చాలా అంటే చాలా అద్భుతంగా జరిగింది. ఇంకా ఇంటికైతే నేను రిటర్న్ వెళ్ళిపోతున్నాను. గుంటూరుకి అమరావతికి Vijayawada దగ్గరలో ఉన్న వాళ్ళు కంపల్సరీగా ఈ టెంపుల్ ఒకసారి విజిట్ చేయండి. మీరు తిరుమలలో స్వామివారిని ఎలా అయితే చూసారో సేమ్ ఇక్కడ కూడా అలానే ఉంటారు స్వామివారు. మీరు ఈ టెంపుల్కి వస్తే సేమ్ తిరుమల టెంపుల్కి వచ్చినంత ఫీలింగ్ అయితే ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel. మీరు చేసే లైక్ వల్ల ఈ టెంపుల్ అనేది చాలా మందికి రీచ్ అవుతుంది. అలానే ఈ టెంపుల్కి చాలా మంది విజిట్ చేస్తారు. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటా, బై గైస్.